శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని భూదేవి మొరలోని రెండవ భాగము భూదేవి మొరను విన్న శ్రీహరి యొక్క పరాధీనత గురించి తెలుసుకుందాము. భూదేవి, బ్రహ్మాది దేవతలారా, ఈ విషయంలో నేను స్వతంత్రుణ్ణి కాను. నేనే కాదు, బ్రహ్మదేవుడు, శివుడు, ఇంద్రుడు, దిక్పాలకులు, చంద్రుడు, సూర్యుడు, అగ్ని ఎవ్వరూ స్వతంత్రులు కారు. సృష్టి అంతా యోగమాయావశమయ వదం. బ్రహ్మాది స్తంభ పర్యంతము గుణసూత్రాది గ్రథితమై నడుస్తుంది. ఆ మహామాయ తన ఇచ్చ ప్రకారము ఏది ఎప్పుడు ఎలా చేయాలనుకుంటే అలా చేస్తుంది. మనమందరము ఆ మాయాశక్తికి వశులమే. నేను స్వతంత్రుడినే అయితే ఎక్కడో సముద్రంలో ఒక చేపగాను ఒక తాబేలుగాను జన్మిస్తానా? ఆలోచించండి. పశుజన్మలో భోగం ఉందా? కీర్తి ఉందా? సుఖం ఉందా? పోనీ అంటే క్షుద్ర జంతువుగా అవతారం ధరించడంలో ఏమైనా మహాపుణ్యం ఉందంటారా? వరాహమయ్యాను, నరసింహమయ్యాను, వామనుడినయ్యాను, పరశురాముణ్ణి అయ్యాను, ఎందుకయ్యానంటారు? ఆ రూపాలు కానీ ఆ చేసిన పనులు కానీ ఎవరైనా ఎన్నడైనా ఇష్టపడతారా? ఇరవై ఒక్కసార్లు క్షత్రియ సంహారం చేసి పరశురాముడుగా నెత్తురుటేర్లు సృష్టించాను. ఇది ఎంత ఘోరం, ఎంత నీచం! గర్భస్థ శిశువులను కూడా సంహరించాను. ఇదంతా ఇష్టపడే చేశానంటారా? తర్వాత దాశరథిగా అవతరించాను. దండకారణ్యాలలో నివసించాను. జటావల్కల ధరించి మునివృత్తిని అవలంబించాను. భీషణ నిర్జనారణ్యాలలో ఒంటరిగా జీవించాను. వేటాడి సంపాదించుకున్న పచ్చి మాంసంతో కాలం గడిపాను. ఇది ఇష్టపడవలసిన విషయము, సిగ్గుపడవలసిన విషయమా? మీరే చెప్పండి. బంగారు లేడి కనబడితే అది రాక్షసుడని గ్రహించలేకపోయాను. దశకంఠుడి ప్రణాళిక అని గుర్తుంచుకోలేకపోయాను. కుటీరంలో జానకిని ఒంటరిగా వదిలేసి వెంటబడ్డాను. లక్ష్మణుడు కూడా సీతను అలాగే వదిలేసి వచ్చాడు. నా మాట లక్ష్య పెట్టకుండా వచ్చేశాడు. ప్రాకృత పురుషులమైపోయాము. రావణుడు భిక్షురూపం ధరించి వచ్చి జానకిని అపహరించాడు. అప్పటి నా శోకం ఇప్పటికీ నన్ను భయపెడుతుంది. అడవులన్నీ మారుమ్రోగేట్లు విలపించాను. కార్యవశాత్తు సుగ్రీవుడితో మైత్రి కుదుర్చుకొని ప్రతిజ్ఞ చేసి వాలిని అన్యాయంగా సంహరించాను. శపించకుండా వారించాను. వానరుల సహాయంతో లంకను చేరుకున్నాను. నేను నా సోదరుడు నాగపాశబద్ధులమే మూర్ఛపోయాము. ఇదేమిటని అందరూ ఆశ్చర్యపోయిన వారే. అప్పుడు గరుత్మంతుడు దయతలిచి వచ్చాడు కనుక సరిపోయింది. నాగపాశ విముక్తులమయ్యాము. అప్పుడు నేనెంత దిగులు పడ్డానో మీకు తెలుసా? దైవం ఇంకా ఏం ఏమేమి కష్టాలు కలిగిస్తుందో చూద్దామనిపించింది. రాజ్యము పోయింది, వనవాసం ప్రాప్తించింది, తండ్రి మరణించాడు, ప్రియ భార్య అపహరించబడింది, కష్టసాధ్యమైన యుద్ధం దాపురించింది. నిర్ధనుడనై అసహాయుడనై పాదచారినై భార్యతో కలిసి పద్నాలుగేండ్లు గాఢారణ్యాలలో గడిపాను. క్షత్రుడునై పుట్టి బోయవాడుగా జీవించాను. దైవం అనుకూలించి జయించాను. రావణుడు మరణించాడు. సీతను తెచ్చుకున్నాను. అయోధ్యను తిరిగి పొందాను.
ఆ భోగాలు మాత్రం ఎంతకాలం? లోకాపవాదానికి భయపడి సీతను అడవుల్లో వదిలేశాను. మళ్ళీ నా దుఃఖం నాదే. భార్యా వియోగం దుఃఖం వద్దు, పగవారికైనా వద్దు. కడపటికి భూమిని చీల్చుకొని నా సీత పాతాళానికి వెళ్ళిపోయింది. రామావతారంలో ఇన్ని రకాలుగా ఇంతింత దుఃఖం అనుభవించానంటే నేను స్వతంత్రుడినో పరతంత్రుడో మీరే ఊహించండి. చతుర్వదన, నీకు తెలుసును కదా, నువ్వు రుద్రుడు ఇంద్రుడు అందరూ పరతంత్రులే. అందరము ఆ మహా మహామాయకు అధీనులమే. దేవతలారా, మనమంతా మాయా మనమంతా మాయామోహితులమై ఈ తత్వాన్ని గ్రహించలేకపోతున్నాము. జగద్గురును సమర్పి స్మరించలేకపోతున్నాము. సచ్చిదానందుడు, అవ్యయుడు, శాంతుడైన పరమపురుషుడిని మర్చిపోతున్నాము. నేను విష్ణువుని, నేను వివరించిని, నేను శివుడను అని అహంకరించి మోహితులమవుతున్నాము. అతి సనాతనము పరాత్పరమైన వస్తువును తెలుసుకోలేకపోతున్నాము. ఇంద్రజాలకుడి చేతిలో కొయ్యబొమ్మలాగా నేను ఇంతే, ఎప్పుడూ మాయామోహితుడనై ప్రవర్తిస్తుంటాను. పద్మసంభవ, కల్పారంభములో నువ్వు నేను శివుడు కలిసి వెళ్ళి క్షీరసముద్ర మధ్యతాగాన మణిద్వీపములో మందార తరుఛాయలో రాసమండలములో ఆ మహామాయను ఆదిపరాశక్తిని దర్శించాము కదా. సర్వకామప్రదైన ఆ శక్తిని అందరూ కలిసి స్తుతించండి అని అని విష్ణుమూర్తి వివరించాడు. రేపటి వీడియోలో ఇంకా వివరంగా తెలుసుకుందాము.